ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ లో ఈ రోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. శ్రీలత రాముని తిట్టడంతో ఇక వాడు ఏడుస్తూ ఉంటే ఏం జరిగిందో చెప్పమని సీతాకాంతు, రమ్య, తర్వాత వచ్చి రామలక్ష్మి అడిగితే కూడా చెప్పడు. తర్వాత చివరికి రామలక్ష్మి అడగడంతో ఇక శ్రీలత తిట్టినవి తిట్లన్నీ చెప్తాడు. ఇక రామలక్ష్మి కోపంగా రాముని తీసుకుని లోపలికి వెళ్లి శ్రీలత గారు, శ్రీలత గారని గట్టి గట్టిగా అరవడంతో ఇక తనైతే వస్తుంది. మీకు అసలు బుద్ధి జ్ఞానం ఉందా? చిన్నపిల్లలతో ఎలా మాట్లాడాలో తెలీదా మీకు? అసలే తల్లి లేని పిల్లవాడిని అన్నేసి మాట్లాడడానికి మీకు నోరెలా వచ్చింది? అలా మాట్లాడడానికి కొంచెమైనా కామన్ సెన్స్ ఉండాలి. అయినా పుట్టగానే తల్లిని పోగొట్టుకోవడం వాడు చేసుకున్న తప్ప? అయినా మీరు చేసిన పాపాల వల్లే అలా జరిగిందేమో ఎవరికి తెలుసు అని రామలక్ష్మి అంటూ ఉంటే ఇక శ్రీలత అయితే, మైథిలి, నువ్వు మా ఇంటి విషయాల్లో జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదు. అయినా మా ఇంటి గురించి నీకు ఏం తెలుసని మాట్లాడుతున్నావు? సీత భార్యని పోగొట్టుకుని రోజు ఎంత బాధపడుతున్నాడో చూసేవాళ్ళం మాకు తెలుసు. రోజంతా మా కోసం కష్టపడి ప్రతిరోజు రాత్రులు తన భార్యని తలుచుకుని ఎలా బాధపడుతున్నాడో చూస్తే నీకే తెలుస్తుంది. అంతేకాని ఏం తెలియకుండా అలా ఎలా మాట్లాడతావు? రామ్ వాడిని నాన్న నాన్న అని పిలుస్తూ ఉంటే వాడిని ఎవరు పెళ్లి చేసుకుంటారు? అయినా వాడి కోసమే జీవితాంతం అలాగే ఉండిపోతాడా ఏంటి? వాడికంటూ ఒక జీవితం ఉండాలి కదా. అందుకే నాన్న అని పిలవద్దని చెప్పాను, తప్పేముంది? వాడిని అర్థం చేసుకునే అమ్మాయిని తీసుకొచ్చి సీతకి పెళ్లి చెయ్యాలి అనుకుంటున్నాను, అందులో తప్పేముంది? సీత మళ్లీ పెళ్లి చేసుకుంటే రామ్కి తల్లి లేని లోటు కూడా తీరిపోతుంది కదా, అందుకే అలా చెప్పాను అని శ్రీలత చెప్తూ ఉంటే ఇక సీతాకాంత్ అయితే, ఏంటమ్మా నువ్వు మాట్లాడేది? నా గురించి తెలిసి కూడా నువ్వు అలా ఎలా మాట్లాడుతున్నావు? నేను పెళ్లి చేయమని నిన్ను అడిగానా? రామలక్ష్మిని తప్ప నేను ఎవరిని పెళ్లి చేసుకోను అని నీకు తెలుసు కదా అని అంటూ ఉంటాడు. తెలుసు, అందుకే నిన్ను అర్థం చేసుకునే అమ్మాయినే నీకు ఇచ్చి పెళ్లి చేయాలి అనుకుంటున్నాను. ఆ అమ్మాయి ఎక్కడో లేదు, మన ఇంట్లోనే ఉంది అని రమ్యని తీసుకెళ్లి సీతాకాంత్ పక్కన నిలబెడుతుంది. రమ్యకి నువ్వంటే చాలా ఇష్టం, తను నీ భార్య అయితే నీ జీవితం బాగుంటుంది. పైగా రామ్కి కూడా రమ్య అంటే ఇష్టమే కదా, కాబట్టి తల్లి లేని లోటు కూడా తీరిపోతుంది అని చెప్తూ ఉంటుంది. ఆ మాటకి రామలక్ష్మి అయితే, సీతా గారికి వేరొకరిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు కదా, తన భార్య అంటే తనకు ప్రాణం కాబట్టి పెళ్లి చేసుకోనని చెప్తున్నాడు కదా అని కంగారు పడుతూ చెప్తూ ఉంటుంది. ఇక రామలక్ష్మి కంగారును గమనించిన సీతాకాంత్ అయితే, తను నిజంగా మైథిలి అయితే కలవరపడాల్సిన అవసరమే లేదు కదా, తను కంగారు పడుతుంది అంటే తను రామలక్ష్మియే అయి ఉంటుంది. నేను ఇంకొక పెళ్లికి ఒప్పుకుంటే రామలక్ష్మి తనంతట తానే రామలక్ష్మి అని బయటపడుతుంది, ఈ అవకాశాన్ని వదులుకోకూడదు అని అనుకుని రమ్యని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టమే అని చెప్తాడు. మనసులో ఇలా అనుకుంటాడు, నువ్వు నిజంగా నా రామలక్ష్మివే అయితే ఖచ్చితంగా ఈ పెళ్లిని ఆపేస్తావు రామలక్ష్మి, అందుకోసమైనా నేను ఈ పెళ్లికి ఒప్పుకోవాలి అని అనుకుంటూ ఉంటాడు.
ఇక సందీప్ వల్లీలైతే ఇలా అనుకుంటూ ఉంటారు, అత్తయ్య గారు తెలివిగా రమ్యతో బావగారికి పెళ్లి చేయాలి అనుకుంటున్నారు, లేదంటే మైథిలిని ఎక్కడ పెళ్లి చేసుకునేస్తాడో అని భయపడి ముందుగానే చాలా తెలివిగా రమ్యని ఇరికించేసింది అని అనుకుంటూ ఉంటుంది. రామలక్ష్మి కళ్ళ నిండా నీళ్లు వచ్చేస్తాయి. ఇక తనని తాను కంట్రోల్ చేసుకుంటూ ఇక అక్కడి నుంచి వెళ్ళిపోవాలి, లేదంటే కనిపెట్టేస్తాడేమో అనుకుని భయపడి మీ ఇంటి విషయాల్లో జోక్యం చేసుకున్నందుకు క్షమించండి అని చెప్పి అక్కడి నుంచి తను వెళ్ళిపోతుంది. రామలక్ష్మి వాళ్ళ నానమ్మ తాతయ్యలైతే రామలక్ష్మి ఇంకా ఇంటికి రాకపోవడంతో కంగారు పడుతూ ఉంటారు. సీతాకాంత్ ఇంటికి వెళ్ళొస్తానని చెప్పిన రామలక్ష్మి ఇంకా రావడం లేదేంటి అని అనుకుంటూ ఉంటే అంతలో తను లోపలికి వస్తుంది. ఇక తను రావడమే ఏడుస్తూ రావడంతో వాళ్ళ నానమ్మ కంగారు పడిపోయి ఏం జరిగిందని అడుగుతూ ఉంటే, అంతా అయిపోయింది నానమ్మ, సీత గారు ఆ రమ్యని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నారు, సీత మళ్ళీ పెళ్లి చేసుకోబోతున్నారు అని చెప్పి ఏడ్చేస్తూ ఉంటుంది. అవునా, సీతాకాంత్కి తన భార్య అంటే ప్రాణం కదా, అలాంటిది భార్యని మర్చిపోయి పెళ్లికి ఎలా ఒప్పుకున్నాడమ్మా అని వాళ్ళ నానమ్మ అడుగుతూ ఉంటే, ఇక వాళ్ళ తాతయ్య అయితే అందులో తప్పేముంది, పెళ్లి చేసుకుంటే ఇంకా మంచిదే కదా, సంతోషించాల్సింది పోయి ఎందుకమ్మా బాధపడుతున్నావు, ప్రశాంతంగా ఆలోచించు, నువ్వు కోరుకున్నది కూడా అదే కదా, నువ్వు తనకి దూరంగా ఉంటేనే కదా అతను ప్రాణాలతో ఉంటాడని మైథిలిగా బ్రతుకుతున్నావు, అలాంటిది అతను ఇంకొక పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటే ఇంకా నీకు బాధ ఎందుకమ్మా, ఇక నీ భర్త క్షేమంగా ఉంటాడనే కదా, ఇక నువ్వు తనకి దూరంగా ఉన్నా కూడా అతనికి ఎలాంటి ప్రాణాపాయము లేకుండా క్షేమంగా ఉంటాడనే కదా అర్థము, నువ్వు మా మైథిలిగా మా దగ్గరే ఉండాలని నిర్ణయించుకున్నావు కదా, ఏం జరిగినా అది మన మంచికి అనుకోవాలమ్మా అని వాళ్ళ తాతయ్య చెప్తూ ఉంటాడు. నిజమే తాతయ్య, నన్ను అంత ప్రాణంగా ప్రేమించే భర్త ఇంకొక పెళ్లి చేసుకుంటున్నాడు అని తెలిస్తే తట్టుకోలేకపోతున్నాను తాతయ్య అని బాధపడుతూ ఉంటుంది. శ్రీలత వల్లీలు మాట్లాడుకుంటూ ఉంటే రమ్య రామ్ని తీసుకుని వస్తుంది. నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు రమ్య అని రామ్ అడుగుతూ ఉంటే, మీ అమ్మమ్మ నీతో మాట్లాడాలి అనింది, అందుకే ఇక్కడికి తీసుకొచ్చానని రమ్య చెప్తుంది. ఇక శ్రీలత అయితే రామ్తో, నన్ను క్షమించురా, నిన్ను అనవసరంగా తిట్టాను కదా, నాకు చాలా బాధగా ఉంది, అందుకే నిన్ను క్షమించమని అడుగుతున్నాను, ఇదంతా నీ కోసమే, మీ నాన్న కోసమే చేశానురా అని చెప్తూ ఉంటుంది.